పూర్వం ప్రశాంతపురం అనే ఒక అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామంలో జ్ఞానం, అంకిత భావం రెండు ప్రజల జీవితంలో అంతర్భాగాలు. ఆ గ్రామంలో నివసించే ఒక నిరుపేద కుటుంబంలో తేజు అనే యువకుడు ఉండేవాడు. పేరుకు తగ్గట్టుగా అతని ముఖంలో అమాయకత్వం, స్వచ్ఛత ఉండేవి. కానీ అతని బుద్ధి మాత్రం ప్రపంచంలోని అతి చిన్న విషయాలను కూడా విపరీతంగా అర్థం చేసుకునే అంత సరళంగా, అనగా అమాయకంగా ఉండేది. పల్లెవాసులు అతడిని సరళ తేజు అని పిలిచేవారు. తేజు తండ్రి ధర్మయ్య. ధర్మయ్య కొడుకు యొక్క అమాయకత్వానికి తరచుగా బాధపడేవాడు. కానీ కొడుకు మంచి మనస్సును చూసి ఓదార్పు పొందేవాడు. అసలు తేజు యొక్క అమాయకత్వం ఏమిటి, తన పనులు ఎలా ఉండేవి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఒకనాడు ధర్మయ్య తేజుతో ఇలా చెప్పాడు. తేజు, మన గ్రామంలో పవిత్రంగా పూజించే గోమాత శాంతి ఉంది కదా, దాని మెడలో బంగారు గంట ఉంటుంది. నువ్వు దానిని పొలానికి తీసుకువెళ్ళి జాగ్రత్తగా చూసుకొనిరా. దాని సేవ చెయ్యడం నీకు పుణ్యం అని చెప్పాడు తండ్రి. తండ్రి మాటలు విన్న తర్వాత తేజు గోవును పొలంలోకి తీసుకెళ్ళి దానికి ఇష్టమైన గడ్డి మేతను వేశాడు. తరువాత తన కోసం తెచ్చుకున్న చిరుతిండిని ఆత్రంగా తింటూ కూర్చున్నాడు. సరిగ్గా అదే సమయంలో గాలి వీయడం వల్ల ఆ గోవు మెడలో ఉన్న బంగారు గంట గన్ గన్ అంటూ పెద్ద శబ్దం చేసింది. ఆ శబ్దం వినగానే తేజు ఒకసారిగా ఉలిక్కిపడ్డాడు. తాను ఇలా అనుకున్నాడు, నేను ఆకలితో తింటుంటే ఈ శాంతి గోవు నన్ను వెక్కిరిస్తుంది. నన్ను చూసి నవ్వుతూ గన్ గన్ అని బుద్ధి లేని వాడా అని అంటున్నట్టుంది అని భ్రమపడ్డాడు తేజు. తేజుకి పట్టరాని కోపమొచ్చింది. ఎవరిని అవమానించకూడదనే ఉద్దేశంతో ఆ గంటను శాశ్వతంగా నిశ్శబ్దం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. తన వద్ద ఉన్న కత్తిని తీసుకుని గంట తాడును కోయడానికి ప్రయత్నించాడు. కానీ గంటకు బదులు ఆ కత్తి ప్రమాదవశాత్తు గోవు ముందు కుడికాలుకు తగిలి చిన్న గాయమయ్యింది. గాయమైన గోవు అంబా అంబా అని అరిచింది. వెంటనే పల్లెవాసులు అక్కడికి చేరుకున్నారు. తేజుని చూసి ఇలా అన్నారు, అయ్యో, దేవుడితో సమానమైన గోమాతను ఎందుకు గాయపరిచావు అని ప్రశ్నించారు. తేజు అమాయకంగా, అది నన్ను అవమానించింది, అందుకే దాని గంటను కోయబోయాను అని చెప్పాడు. ధర్మయ్య కొడుకును చూసి మరింత బాధపడ్డాడు. అనుకోకుండా జరిగింది, ఈసారికి క్షమించండి, అని వేడుకుని చికిత్స చేయించాడు. మరుసటి రోజు ధర్మయ్య తేజుని పిలిచి ఇలా చెప్పాడు. నువ్వు ఎక్కువ శ్రమ పడనవసరం లేదు. ఈ వేసవిలో నీరు అడుగంటిపోకుండా గ్రామంలోని పాత బావిని జాగ్రత్తగా చూసుకో. దాని చుట్టూ ఉన్న ఆకులు అలములు తీసేసి శుభ్రంగా ఉంచు. నీ తెలివితేటలని మాత్రం ఉపయోగించకు. నువ్వు ఏమైనా చెయ్యాలనుకుంటే నా సలహా తీసుకున్న తర్వాతే చెయ్యి అని చెప్పాడు ధర్మయ్య. తేజు బావి దగ్గరికి వెళ్ళాడు. పాతకాలపు రాతి బావి అది. నిండుగా నీరున్న గిలకతాడు పైకి లాగేటప్పుడు కిర్ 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 అనే శబ్దం వచ్చేది. ఆ రోజు బావి దగ్గర కూర్చున్న తేజుకి ఆ శబ్దం వినగానే, అయ్యో, బావి గిలక ఆకలితో అరుస్తుంది. నీళ్ళన్నీ తీసుకుపోతుంటే దానికి కోపమొచ్చి కిర్ కిర్మని అరుస్తున్నట్టుంది అని అనిపించింది తేజుకి. దాంతో పక్కనే ఉన్న ధాన్యపు రాశిని చూసి బావిని సంతృప్తి పరచాలనుకున్నాడు. అందుకే తేజు చుట్టూ ఉన్న పొలాల్లోని విత్తనాలను, ఎరువును తీసుకొచ్చి ఆ కిరికిరి శబ్దం ఆగిపోవాలని, ఆ బావి సంతృప్తిగా ఉండాలని చెప్పి శుభ్రంగా ఉన్న బావి నీటిలో గుట్టలు గుట్టలుగా విత్తనాలను, ఎరువులను పోశాడు. క్షణాల్లో బావి నీరు బురదగా మారిపోయింది. విషపూరితమైంది. దాహంతో వచ్చిన పల్లెవాసులు ఈ దృశ్యాన్ని చూసి నివ్వెరపోయారు. మన గ్రామ బావిని పనికి రాకుండా చేశావు తేజు అని అరిచారు. ధర్మయ్య గ్రామ పెద్దల ముందు నిలబడి, నా కొడుకుకు తెలియక ఈ పని చేశాడు. అతడు అమాయకుడే గాని హాని చెయ్యాలనే దురుద్దేశం లేదు. దీనికి పరిహారం చెల్లిస్తాను అని బ్రతిమిలాడాడు. గ్రామంలో తేజు చేస్తున్న పనుల గురించి పొరుగున ఉన్న రాజ్యపు రాజు విక్రమవర్మ విన్నాడు. అతడి అమాయకత్వం, స్వచ్ఛతపై రాజుకు ఆసక్తి కలిగింది. ఒక చిన్న పరీక్ష పెట్టాలనుకున్నాడు. రాజు విక్రమవర్మ దూతగా ధర్మయ్యకు వర్తమానం పంపాడు. తేజుకి నా రాజధాని ఇచ్చి దానిపై అత్యంత విలువైన రాజముద్రికను పెట్టి పక్క గ్రామంలోని యువరాజుకు అందించమని పంపండి అని రాజు వర్తమానం పంపాడు. తేజు ఉత్సాహంగా అంగీకరించాడు. రాజరథంపై రాజముద్రికను జాగ్రత్తగా పెట్టి రథాన్ని తోలుకుంటూ బయలుదేరాడు. రథం నడుస్తుంటే చక్రాలు క్రాక్ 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 అని శబ్దం చేస్తున్నాయి. తేజు మళ్ళీ భ్రమలో పడ్డాడు. ఈ రాజరథం పాతపడిపోయి క్రాక్ క్రాక్ మని అరుస్తోంది అంటే రాజుగారి రథానికి కూడా ఆకలి దాహం ఉండి ఉంటాయి. చక్రాలు దాహంతో అరుస్తున్నాయి అని అనుకున్నాడు.
తేజు వెంటనే రాజముద్రిక ఉన్న పెట్టెను తెరిచాడు. లోపల మెరుస్తున్న వజ్రాలు, రత్నాలు కనిపించాయి. తేజు అనుకున్నాడు, ఇవి మామూలు నీరు అన్నం కాదు. ఇది రాజరథం కదా. వీటికి ఖరీదైన రత్నాల ఆహారమే పెట్టాలి. అప్పుడే దీని యొక్క దాహం తీరుస్తుంది. తేజు అమాయకత్వంతో ఆ విలువైన రాజముద్రికను, వజ్రాలను ఒక్కొక్కటిగా తీసి దాహం తీర్చుకో అని చెప్పి బాట పక్కన ఉన్న బురద గుంటలో విసిరాడు. చివరికి ఖాళీ పెట్టెతో దాహం తీరిపోయిన రథంతో యువరాజు వద్దకు చేరుకున్నాడు. యువరాజుకు విషయం తెలిసి ఆశ్చర్యపోయి జరిగినదంతా రాజు విక్రమవర్మకు తెలియజేశారు. విక్రమవర్మ తేజుని పిలిచి ఇలా చెప్పాడు. నీ అమాయకత్వం వల్ల మూడుసార్లు విలువైన వస్తువులను, ప్రజలను, జీవులను నష్టపరిచావు. నీ ఉద్దేశం మంచిదే అయినా నీ పని వల్ల కలిగే పరిణామాన్ని అంచనా వేయలేకపోయావు. అందుకే నీ అమాయకత్వానికి శిక్షగా నీకు నిజమైన తెలివి వచ్చే వరకు నువ్వు ఈ రాజ్యం సరిహద్దుల్లోని పరీక్షల అడవిలో నివసించాలి అని రాజు తీర్పు ఇచ్చారు. భయంతో, విచారంతో తేజు ఆ చీకటి అడవిలో ప్రవేశించాడు. ఆ రాత్రి అతడు ఒక పురాతన ఆలయం పక్కన పడుకున్నాడు. అర్ధరాత్రి వేళ ముగ్గురు దొంగలు గుంపుగా అక్కడికి వచ్చారు. వారి నాయకుడు కళావర్మ. కళావర్మ ఆలయంలోని అత్యంత చిన్నదైన విలువైన శక్తి కిరీటంను దొంగిలించాలని ప్రణాళిక వేస్తున్నాడు. కళావర్మ తన అనుచరులతో ఇలా చెప్పాడు. మన పని త్వరగా జరగాలి. లోపల ఉన్న శక్తి కిరీటం చాలా చిన్నది, కానీ చాలా విలువైనది. త్వరగా దొంగిలించి త్వరగా ఇక్కడి నుండి పారిపోవాలి అని వారు మాట్లాడుకుంటున్నారు. వారి మాటలు విన్న తేజు తన వెర్రి ఆలోచనలతో మళ్ళీ కలగలుపుకున్నాడు. దొంగలు చిన్న వస్తువులు దొంగిలించాలని అనుకుంటున్నారు. అయ్యో, ఈ దొంగలు చాలా అమాయకుల్లాగా ఉన్నారు. వారికి ఈ చిన్న కిరీటం ఏమని సరిపోతుంది? ఏదైనా పెద్దది తీసుకుంటేనే కదా వారికి ఆ డబ్బులు సరిపోతాయి. అందుకే వీరిని ఏదైనా పెద్ద వస్తువునే దొంగిలించమని చెప్దాము అని తేజు అనుకున్నాడు. అయితే కళావర్మ అనుచరులు ఆలయం లోపలికి వెళ్లారు. తేజు వారిని అనుసరించి అక్కడ దొంగిలించడానికి వీలు కాని అతి పెద్దదైన బరువైన అలంకరణ కోసం ఉంచిన నల్లరాతి ధ్వజస్తంభాన్ని ఎత్తడానికి ప్రయత్నించాడు. అది అలంకరణే తప్ప దానికి ఎలాంటి విలువ లేదు. తేజు ఆ ధ్వజస్తంభాన్ని ఎత్తడానికి హుఫ్ అంటూ గట్టిగా శ్రమించడంతో అది ఒకసారిగా ఢామ్ అని పెద్ద శబ్దంతో పడిపోయింది. ఆ శబ్దంతో కళావర్మ తేజు దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు తేజు ఆ దొంగలతో ఇలా చెప్పాడు. మీరు చాలా చిన్న వస్తువుని దొంగిలిస్తున్నారు. ఈ పెద్ద వస్తువుని దొంగిలించండి. అప్పుడు మీకు మంచి డబ్బులు వస్తాయి అని వారితో చెబుతున్నాడు. ఆ దొంగలకు అప్పుడు ఏమి చేయాలో అర్థం కాలేదు.
ఆ శబ్దానికి ఆలయ ప్రాంగణంలో ఉన్న కావలిదారులు మేల్కొన్నారు. వెంటనే ఆ ముగ్గురు దొంగలు మరియు నాయకుడు కళావర్మతో సహా దొరికిపోయారు. దొంగలు దొరికిపోయినందుకు వారి నిజమైన దురుద్దేశం శక్తి కిరీటం దొంగిలించడం బయటపడింది. కావలిదారులు తేజుని రాజు విక్రమవర్మ వద్దకు తీసుకువెళ్లారు. తేజును చూసి రాజు నవ్వుతూ ఇలా చెప్పాడు. తేజు, నీ అమాయకత్వం ఈరోజు పెద్ద నేరాన్ని అరికట్టింది. ఈసారి నువ్వు నీ అమాయకత్వాన్ని ఉపయోగించినప్పటికీ అది మంచికే జరిగింది. ఇది నీ బుద్ధిని తెలియజేస్తుంది. కానీ నీవు చేసిన పని వల్ల ఈ రాజ్యానికి చాలా మేలు జరిగింది. నీ మంచి సంకల్పం అవి నాకు అర్థమయ్యింది అని పలికాడు. రాజు విక్రమవర్మ తేజుకి అపాయం లేని ఒక పెద్ద పదవిని ఇచ్చి సరళ సంకల్ప రక్షకుడు అనే బిరుదుని ఇచ్చి గౌరవించాడు. ఆ గౌరవం, పని పట్ల అతడికి ఉన్న బాధ్యత, రాజు ఇచ్చిన నమ్మకం వీటి కారణంగా తేజు రోజు రోజుకు పరిణతి చెందాడు. సరళ సంకల్ప రక్షకుడు అనే బిరుదు యొక్క అర్థం ఏమిటంటే, స్వచ్ఛమైన అమాయకమైన ఉద్దేశాలు కలిగిన వ్యక్తి యొక్క మంచితత్వాన్ని గుర్తించి కాపాడే అనగా రక్షకుడు అని అర్థం. మరియు ఈ కథలో తేజు చర్యల ఫలితం నష్టదాయకమైనప్పటికీ అతని దురుద్దేశం లేని మనస్తత్వాన్ని రాజు మెచ్చుకున్నాడు. ఆ స్వచ్ఛమైన సంకల్పమే చివరికి పెద్ద ప్రమాదాన్ని ఆపి రాజ్యానికి మేలు చేసింది. కాబట్టి రాజు ఈ బిరుదుని తేజుకి ఇచ్చాడు. అతడి బుద్ధిలోని అమాయకత్వం తెలివిగా మారింది. తేజుకి సరళ స్వభావం ఉన్నప్పటికీ అతడి సంకల్పంలోని స్వచ్ఛత కారణంగా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకున్నాడు. మారల్ ఆఫ్ the story: ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, తెలివైన నిర్ణయాలకు కేవలం జ్ఞానం మాత్రమే సరిపోదు. చేసే పని యొక్క ఉద్దేశం అనగా సంకల్పం స్వచ్ఛంగా ఉండాలి. అమాయకత్వం మంచిదే అయినా దాని ఫలితాన్ని అంచనా వేయగలిగే శక్తిని పెంచుకోవాలి. మంచి సంకల్పమే చివరికి విజయాన్ని చేకూరుస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఇలా ఎవరైనా అమాయకత్వంగా ఆలోచించి పనులను సరిగ్గా చేయకుండా ఏదో ఒకటి సమస్యను తీసుకుని వస్తారా? అలాంటి వారు ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మరియు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.